పిల్లలి రామకృష్ణారెడ్డి మీద తన మీద ఏకంగా త్రీ జీరో సెవెన్ అంటే అటెంప్ట్ మర్డర్ లాంటి కేసులు పెట్టి ఏ రకంగా అన్యాయంగా తనను జైల్లో నిర్బంధించడం జరుగుతూ ఉందో కూడా చూస్తా ఉన్నాం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వెయ్యలేదు అన్న ఒకే ఒక్క కారణంతో ఒకే ఒక కారణంతో ఏకంగా ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు దొంగల కేసులు పెడతా ఉన్నారు వీళ్ళే కొడతారు మళ్ళీ వీళ్ళే అటువైపున ఉన్న వారి మీద వాళ్ళు కొట్టారు అని చెప్పి కేసులు పెడతారు ఇంతటి దారుణంగా ఈ రోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఇదే గత ఐదు సంవత్సరాల కాలంలో సిపి పరిపాలనలో ఉండగా సిపి ప్రభుత్వంలో ఉండగా అప్పుడు జగన్ ఏం చేస్తాడు కులం చూడలేదు మతం చూడలేదు ప్రాంతం చూడలేదు చివరికి ఏ పార్టీకి ఓటు వేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకము ప్రతి మనిషి కూడా అర్హత అన్నది మాత్రమే ప్రామాణికరంగా తీసుకుని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సిపి ప్రభుత్వం దైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దైతే ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదని కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదని కేవలం ఓటు వేయలేదన్న ఒక్క కారణంతో ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు మనుషులను కొడతా ఉన్నారు కొట్టిబడి కేసులు పెడతా ఉన్నారు ఇంతటి అన్యాయంగా రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను విరగొడతా ఉన్నారు పగల కొడతా ఉన్నారు ఇవన్నీ ఏదైతే చేస్తా ఉన్నారో ఇవన్నీ కూడా శిశుపాలు పాపాల మాదిరిగా ఇవన్నీ కూడా పాపాలు పండుతాయి ప్రజాస్వామ్యంలో ఏదైనా కూడా ప్రజలకు మంచి చేసి ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి పలాన్ని మంచి చేసాం కాబట్టి మాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితులు ఉండాలి తప్పనిచ్చి ఈ మాదిరిగా దౌర్జన్యాలు చేసి ఈ మాదిరిగా అన్యాయమైన కేసులు బిగించి ఈ మాదిరిగా ఆస్తులు ధ్వంసం చేసి ఈ మాదిరిగా ఫియర్ సైకోసిస్ క్రియేట్ చేస్తూ రాజకీయాలు చేస్తే మాత్రం అది ఏ రోజు కూడా నిలబడే రాజకీయం కాదు తాత్కాలిక మేలు ఏదైనా జరుగుతుందేమో తప్పనిచ్చి తర్వాత ఓటు వేసేటప్పుడు మాత్రం ప్రజలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని లెక్క జమా చేసి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా తొందరలోనే ఉన్నాయి అని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిలో మార్పు రావాలని సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నా నిజంగా ఇదే విషయానికి వస్తే ప్రజలు ఎందుకు నీకు ఓటేసారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి